నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా ఉండే పచ్చిమిరపకాయల పచ్చడి. అందులోకి నేను ఈరోజు కాంబినేషన్గా చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేశానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదూ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం పచ్చిమిరపకాయల పచ్చడి చేసుకొని అలాగే చికెన్ ఫ్రై చేసుకొని వేడి వేడి రాగి సంగటితో కానీ లేదు అన్నంతో కానీ తింటే చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ రెండింటి కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని కూడా వీడియో అప్లోడ్ చేశాను. కాబట్టి ఈరోజు మనం ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడైతే నేను ఒక 12 పచ్చిమిరపకాయలని శుభ్రం చేసి పెట్టాను. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న వెల్లుల్లి రెబ్బ, తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఇది పచ్చిమిరపకాయల పచ్చడికి. ఈ చింతపండుని ఒకసారి కడిగేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని నానబెట్టి పెట్టానండి. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఆ తీసుకున్న పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా తుంచి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు అయితేనే ఈ పచ్చడికి చాలా బాగుంటుందండి. ఇంకా ఈ పచ్చి కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇందులో నూనె ఒక చుక్క కూడా లేకుండా చేసే పచ్చడి అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండుని ఇందులో వేసేసుకోవాలి. చింతపండు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకు పచ్చడిలో వేసినప్పుడు బాగా మెదుగుతుందనమాట. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా ఈ పచ్చడిని చేసుకోవచ్చండి. జీలకర్ర కూడా పచ్చిదే అండి, అన్నీ పచ్చివే. జీలకర్ర కూడా వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని జస్ట్ ఒకసారి ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కచ్చా పచ్చగా ఉండేటట్టు మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు నానబెట్టుకున్న నీళ్లు కొద్దిగా వేసేసుకొని ఇంకొకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పచ్చడిని మనం మిక్సీ పట్టుకోవాలి, మరీ కంటిన్యూగా వేయకూడదు. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. ఇప్పుడు నేను తీసుకున్న ఉల్లిపాయలని చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్న నీళ్లు ఇంకొద్దిగా వేసుకొని జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకొని లైట్గా మనం ఒక్కసారి అలా గ్రైండ్ చేసేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. ఇంకా చికెన్ వేపుడు కోసం నేను ఒక 3/4 కేజీ బ్రాయిలర్ చికెన్ తీసుకున్నానండి. ఇది స్కిన్లెస్ అనమాట, విత్ బోన్స్ ఉంది. నీట్గా ఒక 4-5 సార్లు కడిగిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ముందుగా ఈ చికెన్ని కొద్దిగా వేడవ్వనివ్వాలండి. ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఒక్కొక్కసారి డైరెక్ట్గా కూడా మనం చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అలా కూడా చేస్తూ ఉంటానండి. ఈరోజైతే కొద్దిగా ఉల్లిపాయలు అలాగే పసుపు ఉప్పు వేసి ఉడికించి చేస్తున్నానండి. ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పును కూడా వేసేసుకొని ఇంకా ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ విధంగా మనం ఉప్పు, పసుపు, ఉల్లిపాయ, పచ్చి కరివేపాకు వేసుకొని ఉడికించి ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లేదు డైరెక్ట్గా కూడా మనం ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. లేదు అంతా మసాలాలంతా కూడా కలుపుకొని కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక 8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇంకేం నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, మనం కడుగుంటాం కాబట్టి అందులో నీళ్లు వస్తాయి. ఆ నీళ్లతోని ఈ చికెన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆ వచ్చిన నీళ్లతోనే ఈ చికెన్ అనేది ఉడికిపోయింది. మరీ ఫుల్గా ఉడకకూడదండి, ఒక అర్ధం ఉడికితే సరిపోతుంది. మళ్ళీ ఫ్రై చేసినప్పుడు మిగిలింది వేగిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ మినపప్పు ఆవాలండి. నేనైతే వేస్తాను, కమ్మగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ ఉడికించేటప్పుడు వేసాను కాబట్టి అదే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆ చికెన్ వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు లేదు 6 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అడుగంటకుండా. అడుగంటిందనుకోండి కొద్దిగా నీళ్లు అలా కొద్దిగా చిలకరించామంటే అడుగంటిందంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. మనం ఉల్లిపాయ వేసాం కాబట్టి లైట్గా అడుగంటుతుంది. చూడండి, ఈ విధంగా మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే చూడండి ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ అనేది మనకు మంచి కలర్లో వచ్చింది.
ఇప్పుడు ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకొని, ఇంకొక 2 పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా కట్ చేసి వేసుకొని, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి వేసుకోవాలండి. ఇంకా మనం పచ్చిమిరపకాయలు, ఇది కారం పొడి, తర్వాత మిరియాల పొడి అవన్నీ వేసాం కదా, కారం సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఇంకొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలండి. చివరగా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇంకొక నిమిషం మీడియం ఫ్లేమ్లోనే ఈ మసాలాలు మాడిపోకుండా కలుపుకోవాలి. అంతే అండి, మనం తక్కువ నూనెతోనే ఈ చికెన్ ఫ్రైని చూడండి ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. తినేటప్పుడు కొంచెం ఆనియన్ కట్ చేసుకొని కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ రెండు రెడీ అయిపోయాయి. ముందుగా ఈ పచ్చిమిరపకాయల పచ్చడిని డిష్ అవుట్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఒక్క చుక్క కూడా నూనె లేకుండా చేసే ఈ ట్రెడిషనల్ పచ్చడి సూపర్గా ఉంటుందండి. తర్వాత మనం పెరుగన్నంలో కానీ, తర్వాత చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా ఈ పచ్చడిని తినచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే చికెన్ ఫ్రైని కూడా డిష్ అవుట్ చేసేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయల పచ్చడి మనకు నిలువు కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా ఇలా చికెన్ ఫ్రై చేసినప్పుడు ఆ విధంగా పచ్చిమిరపకాయల పచ్చడి చేసుకుంటూ ఉంటామండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. లేదు ఈ పచ్చడి అలాగే చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు పప్పుచారు కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, చూసారు కదా ఈరోజు నేను చేసిన ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయల పచ్చడి, చికెన్ ఫ్రై సూపర్గా ఉంటుందండి. తప్పకుండా వేడి వేడి రాగి సంగటిలో కానీ, అలాగే అన్నంలో కానీ, రోటీ, నాన్, చపాతీ, పుల్కాలకు కూడా మీరు రుచి చూడొచ్చండి. ఓకే అండి, ఈ రెండు రెసిపీలని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి కాంబినేషన్గా తిని చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.